Hello everyone, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఒక థాట్ వచ్చిందనమాట. ఏంటంటే A to Z వరకు ఆల్ఫాబెట్స్ ఎన్ని ఉన్నాయో ఒక్కొక్క లెటర్తోని ఒక్కొక్క డిష్ ప్రిపేర్ చేసి చూపిస్తాం. సో ఈ థాట్ వచ్చిన సందర్భంగా ఫస్ట్ అయితే payasam ప్రిపేర్ చేస్తున్నాము. సో ఈరోజు payasam ప్రిపేర్ చేసే వీడియో అయితే మీకోసం చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండ్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get into the video.
కొంచెం నీళ్ళు పోసి కడిగి పెట్టేస్తాం.
అబ్బా, నువ్వు కూడా ఇప్పుడే అరవాలా?
అవి ఎప్పుడు అరుస్తూ ఉంది.
ఓ రాగం ఎత్తుకునింది ఓ అని.
అదే కొద్దిగా వచ్చింది పోయి.
ఇంకో దానిలో నెయ్యి వేసుకొని సేమియా వేయించుకున్నాం.
సేమియా.
ఇది పెట్టుకుంటా వద్దా నెయ్యికి?
ఎందుకు ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి. అడుగు నీకు.
చెప్పు, యాడ్ చేశానండి.
ఇప్పుడు సేమియా జీడిపప్పు ద్రాక్ష కొంచెం వేగాక సేమియా వేసి కొంచెం ఎర్రగా వచ్చేదాకా ఎంచాల.
సగ్గుబియ్యం ఎప్పుడు వేస్తావా?
సబ్బియ్యం ఉడుకుతున్నాయి కదా, అవి ఉడికినాక కొంచెం సబ్బియ్యం ఉడికినాక ఇవన్నీ ఎత్తి దాన్ని వేసేసేయాలి. దాన్ని వేసేసి పాలు చెప్తాలే, ఒక్కోటి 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 చెప్తా.
నాకు payasam చేయడం కూడా రాదు, అందుకే అడుగుతున్నా.
అన్నీ ఒకేసారి చెప్తే నువ్వు మళ్ళీ మర్చిపోతావు.
ఇక్కడ నుంచి A to Z వరకు మేము చేసే డిషెస్ అన్నీ మా నానమ్మ ప్రిపేర్ చేస్తుంది.
ఫస్ట్ రోజు కాబట్టి స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాం,
payasam తో స్టార్ట్ చేస్తున్నాం.
రేపు నుంచి మొదలు.
క్యూతో ఏదో ఒకటి చేద్దాంలే.
క్యూ
కీమాను కీమాను కీమా అంటే కే వస్తుంది,
కైమా.
క్యూతో, జెడ్తో, వైతో అయితే ఎండు చేపల పులుసు.
ఏదో ఒకటి చేద్దాం. వస్తాయి అన్నీ. ఆ లాస్ట్లో ఉన్నాం, ఇంకా ఫస్ట్లోనే ఉన్నాం మనం, లాస్ట్కి వెళ్ళా.
అంటే ముందుగా ఒక మాట అని పెట్టుకుంటే బాగుంటుంది.
ఒక 2 రోజుల ముందు ఆలోచించామంటే ఆ రోజుకి ఏదో ఒకటి వచ్చేస్తుంది. కానీ ఐడియాలు
చూపించు పిన్ని. ఈ దెబ్బకు పిన్నికి వీడియో తీయడం కూడా వచ్చేసేయాలి.
ఇదో ఇటు ఎర్రగా ఎగితే చాలు. ఇటు సబ్బియ్యం కొంచెం సబ్బియ్యం ఉడుకుతా ఉన్నాయి ఇప్పుడే, ఇంకొంచెం ఉడకాల. సన్న సబ్బియ్యం కాబట్టి 2 ఉడుకులు వస్తే వేసేయచ్చు, లేదంటే జావ జావ అయిపోద్ది కనపడకుండా. ఆ రోజు నువ్వు చేసేవే జావా
చూసావా ఎట్లా పికప్ అయిపోయింది.
సబ్బియ్యంలో. అప్పుడు payasam లో సబ్బియ్యం ఎత్తుక్కోవాలి.
అవును, నాకు తెలియదు అప్పుడు, అందుకే అది జాబ్ అయిపోయింది.
అదే అందుకే
ఇప్పుడు మీరు సన్న చేసారా లావు చేసారా?
సన్నగా వేసే తొందరగా అయిపోద్ది. 2 ఉడుకులు ఉడకంగానే అయిపోద్ది. అట్లా ఇది
ఆఫ్ చేయనా? ఇలా పెంచినా
ఇప్పుడు నేను పోజ్ ఇస్తా. ఇక్కడ పిన్ని.
చూపించినా?
మా పిల్ల లాస్ట్ వచ్చి ఒక చెయ్యి వేసి నేనే చేశాను వంట అంతా అంటుందమ్మా.
వద్దులే.
లేదు లేదు, తమ్నైల్ కావాలంటే పెట్టుకోవచ్చు మనం.
అట్లా చూసుకుంటే చాలు, పొర ఉడకనిచ్చి
ఇట్లా బ్రౌన్ కలర్. ఓ షర్ట్ కింద ఇగ్నోర్ చేసేసేయండి.
ఆపేసే.
అది ఎప్పుడో ఆపేస్తుంది, నేనే తిప్పుతా ఉన్నా
రెడ్గా కనుక ఏగినాయి అనుకో భలే ఉంటుంది payasam లో వేస్తే బాగుంటుంది.
ఇట్లాగా. ఎంత ఏనామా?
సేమియా బాగా ఎరుపు తిరిగింది అనుకో, ఇవి తెల్లగా అవి ఎర్రగా ఉంటాయి కదా, చూసేదానికి కలర్ భలే ఉంటుంది.
అవును. జీడిపప్పు కిస్మిసా? పాయసాన్ని కూడా ఏదో పెద్ద వంటకంగా అనుకో, నాకు రాదు, అందుకే అది పెద్ద వంటకం నా దృష్టిలో. payasam కూడా కొంతమందికి రాదు నీట్గా. సో ఇప్పుడు ఇది ఉడికేదాకా కాసేపు బ్రేక్ అనమాట. ఉడికిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం. సరే.
సబ్బియ్యం కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు సేమియా వేసేస్తున్నా.
కొంచెం వాటర్ తీసుకుంటా.
పాలు ఏది గుంటగంట?
అదే.
ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, తీసుకోరా.
నేనే చేసేది payasam. బెల్లం payasam కూడా బాగుంటుంది నానమ్మ, కానీ మనకు రాదు.
బాగుంటుంది. దానిలో పచ్చెనపప్పు వేసి కొంచెం నీళ్లు పోస్తాం, కొరవ పాలు పోస్తాం.
నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక ఆయన బండి మీద అమ్మేవాడు, ఇప్పుడు ఆయన అసలు కనపడటంలా.
మేము కూడా అయ్యే తాగే వాళ్ళమే.
అవునా తెలుసా? 5 రూపాయలు 10 రూపాయలు కప్పు. ఈ మొత్తం నేనే చేసినట్టు కలరింగ్ చేస్తున్నాను అనుకుంటున్నా కదా. ఇంత కప్పు అయితే 5 రూపాయలు, ఇంత కప్పు అయితే 10 రూపాయలు స్కూల్కి వెళ్ళే టైంలో బాగా పోసేవాడు వేడి వేడిగా. ఇప్పుడు అసలు ఆయన కనపడటంలా. బెల్లం payasam అది కూడా ట్రై చేద్దాం ఒకసారి సపరేట్గా, నార్మల్గా తినడానికి, వీడియో కోసం కాకపోయినా.
చేద్దాం.
మీగడ నెయ్యికి
బయట తెచ్చుకుంటే ఎట్ట అది ఎట్టుంటుందో మనకు తెలియదు కదా. గిల్లీలు ఎక్కువ అనమాట మనకి.
అవును
మన చేతులతో మనం నెయ్యి చేసుకుంటే
అంతే. ఈ పాలు ఏం పాలు? బర్రె పాల?
బర్రెపాలే.
బర్రె పాలు. నెయ్యి చేసేది కూడా చేయొచ్చు నానమ్మ, మనం నెయ్యి చేసేది కూడా చేయొచ్చు.
చేయొచ్చు,
లాస్ట్ టైం నేను 2-3 డబ్బాలకి ఎత్తి పెట్టా. ఇల్లు మారేటప్పుడు డబ్బాలు కూడా పగిలిపోయాయి, ఫ్రిడ్జ్లో అట్టే ఉండిపోయి. నిజమే ఇది, వీడియో కోసం కాదు. ఇప్పటి వరకు వీడియోని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా అన్నెసరీ సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి. మన దగ్గర మైక్లు అవన్నీ అవైలబుల్ లేవు ప్రస్తుతానికి. అది సంగతి. క్యూతో వాటితో ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ప్రస్తుతానికి మేమేం అనుకోలే. అసలు జడ్డుతో ఏం చేస్తాం? జాంగిరి చేద్దామా? జడ్డుతో జాంగిరి, జిలేబీ, స్వీట్లు కూడా చేయొచ్చు అనుకుంటా.
ఏదైనా చేయొచ్చు.
సో ఈ థాట్ వచ్చినందుకు నువ్వు మెచ్చుకోవాలి,
ఇది మెచ్చుకోవాలి, అవార్డు ఇవ్వాలి ఇప్పుడు మా పాపకి.
ఈ థాట్ వచ్చినందుకు మెచ్చుకోవాలి అంటున్నా అంతే.
పాలు కూడా ఇప్పుడే పోసేద్దాం.
ఇప్పుడు ఈ బర్రె పాలన్నీ తీసుకొని
బర్రె పాలు అనేలా మనం ఏ పాలు పడితే ఆ పాలు తీసుకోవచ్చు.
ఏ పాలైనా వాడచ్చు. అవి బర్రె పాలు కాబట్టి నేను
బర్రె పాలు దొరకలేదు, బర్రె పాలు తెచ్చేదాకా పాయసాన్ని పక్కన పెట్టుకోమలేదు.
మెన్షన్ చేస్తున్నా బర్రె పాలు అని. ఈసారి నెయ్యి వీడియో కూడా వస్తుంది మనకి.
చేద్దాం, రేపే చేద్దాం. వెన్న చిలకాలి ఇప్పుడు.
అవునా? అయితే నెక్స్ట్ నెయ్యి వీడియో కూడా కాసుకొని ఉండండి.
వెన్న రెడీగా ఉంది.
ఏంటంటే
ఇది ఓకే కదా?
ఓకే.
పాయసంలోకి యాలకులు ఫ్లేవర్ కోసం.
ఒక 3.
ఇప్పుడు ఈ రోళ్ళు అరుదైపోయాయి. ఇప్పుడు అందరు చిన్న రోళ్ళే వాడుతున్నారు. యాలకులు కనుమరుగైపోయాయి. ఏయా
కనిపిస్తున్నాయి. అంత పెద్ద రోలుకి 3 ఏలక్కాయలు చాలలేదు.
ఇప్పుడు ఈ యాలకులు ఎత్తేసి పాయసంలో యాడ్ చేసేయడమే.
దించి చక్కెర కూడా
ఈ యాలకులు దించినప్పుడు వేయాలంట, దించే ముందు వేయాలంట.
దించే ముందు వేసి
ఇప్పుడిప్పుడే ఛానల్ గ్రోత్ అవుతుంది. I hope ముందు ముందు తొందరగా ఫాలోవర్స్ వస్తే ఇంకా మంచి రెసిపీస్ చేయొచ్చు.
కొంచెం కొంచెం గట్టిగా చెప్పాను, వినపడదు.
అలవాటు పడాలి కొంచెం. అంటే నేను ఎప్పుడు సింగిల్గా చేస్తా కాబట్టి
కొంచెం ఒక రౌండ్ నీళ్ళు పట్టుకోరపు, మళ్ళీ చిక్కంగా అయిపోతుంది. కప్పుతో పట్టుకొచ్చి
నాకే చెప్పాను అని అనుకుంటుంది మనసులో. బొర్రి సేమ్ చెంబు కలిసిపోయినా అతుక్కోలేం మనం.
పర్వాలే, 2 ఉంటాయి కాబట్టి.
అవును.
మీ పిన్ని చాలే, మీ పిన్ని ఇది ఒకటి, నీది ఒకటి.
కావాలా?
నీ దగ్గర ఉంది ఏంటది?
నానమ్మ ఇచ్చింది.
ఇది మొన్న అమ్మ వచ్చినప్పుడు అమ్మ తీసుకున్నది.
ఒక గిన్నె ఒక చెంబుది ఇచ్చింది. అంటే దాంట్లో కలిపి పెట్టాలంట.
ఎవరికి? ముందు మనవాడికా? వెండి తీసేయమని చెప్పు, స్టీల్ కాదు పెట్టాల్సింది, వెండి.
అంతే కదా. చక్కెర చక్కెర
ఆపే మధ్యలో చక్కెర వేసేసి ఒక కప్పు చక్కెర పట్టింది.
చక్కెర. ఇప్పుడు దించే ముందు యాలకుల పొడి.
దించే ముందు ఏలక్కాయలు పొడి వేసేస్తే
payasam రెడీ.
రెడీ. ఇంకా తింటమే ఆలస్యం, నోరు కాలిపోవాల్సిందే.
అంతే. చక్కెర యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు
కొంచెం ఒక్క 2 నిమిషాలు
2 నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత ఆపేసి సర్వ్ చేసుకుంటే payasam రెడీ. సో ఈరోజు ఆ థాట్ వచ్చినందుకు payasam అనమాట. రేపు నుంచి స్టార్ట్ ఆల్ఫాబెట్స్తో, రేపు ఏతో ఏం చేయాలో ఇప్పుడు కూర్చొని payasam తింటా డిస్కషన్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు వీడియోని చూసుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా సర్వ్ చేసుకున్నాక వీడియోని కంటిన్యూ చేద్దాం.
అయితే కావాల్సిన.
సో ఇట్లా ఉడకాలన్నమాట. ఒక 3 మినిట్స్ ఉడికిన తర్వాత సర్వ్ చేసుకుంటే payasam రెడీ.
అయిపోయిందిలే.
అయిపోయింది మా payasam.
సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. కాసేపు ఆగితే చిక్కబడుతుందంట, కాకపోతే వేడి మీద వేసుకుంటే బాగుంటుందని వేసేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం షేర్వా లాగా ఉంది అంతే.
payasam ఎప్పుడైనా సరే పలచగా దించేస్తే చిక్కబడిపోతుంది.
దాని తర్వాత చిక్కబడిపోద్ది. అంతే, payasam రెడీ.
payasam రెడీ.
payasam రెడీ చేసుకున్నాం కాబట్టి మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. సో రేపటి నుంచి A to Z వరకు ఫస్ట్ ఏతో స్టార్ట్ చేసి Z వరకు వెళ్తుందో వెళ్ళదో డౌట్, అంటే మధ్యలో కొన్ని లెటర్స్తో ఆలోచించుకోవాలన్నమాట, అంతే కదా?
అంతే.
అంతే మరి ఈ వీడియో. సో payasam రెడీ. ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is your Sravanya signing off. Love you all.